ఏదైతే ఉందో దాన్ని సరి చేయాలంటే ఈ ఒక్క ఐదు సంవత్సరాలు చాలదు కాబట్టి, ప్లస్ అధికారులు కూడా చాలా మంది ఇంకా వాళ్ళు ఆ గత ప్రభుత్వం యొక్క దీనిలోనే ఉన్నారు కాబట్టి కొన్ని కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి.
Okay okay
ఆ తప్పులు మేము సరి చేసుకుంటూ వెళ్తా ఉంటాం. అల్టిమేట్ గా ప్రజలకు ఏం న్యాయం చేయాలో అది చేస్తా ఉంటాం.
right okay
కాబట్టి దీంట్లో కొన్ని కొన్ని అంశాలు మాత్రం అది మేము యాక్సెప్టబుల్ కాదు.
okay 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 Soujanya గారు. కృష్ణాంజనేయులు గారు,
సార్
కృష్ణాంజనేయులు గారు
మీరిద్దరు అక్కడ మాట్లాడించినప్పుడు నాకు
వర్మ గారు
ఇస్తాను ఇస్తాను.
టైం ఇవ్వాలి సార్.
వర్మ గారు చెప్పండి.
ఏంటండి బాలకృష్ణ గారికి మంత్రి పదవి అట, నిజమా?
ఇప్పుడు బాలకృష్ణ మంత్రి పదవి ఇవ్వమని బాలకృష్ణ అభిమానులు అడగొచ్చు, తప్పేం లేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు కూడా పవన్ కళ్యాణ్కి సీఎం ఇవ్వమని కూడా, సీఎం కావాలి మాకు, మరి కొన్నాళ్ళు అన్న సీఎం ఏంటి అని వీళ్ళు కూడా అడగొచ్చు. ఇంకా కొంతమంది తెలుగుదేశంలో ఉండే అభిమానులు మా నారా లోకేష్ని కూడా సీఎం చేయండి అని చంద్రబాబు నాయుడు కూడా అడగొచ్చు, తప్పేం లేదు, ఎవరు అభిమానం వాళ్ళది. కానీ ఇక్కడ ఒక చాలా కీలకమైనటువంటి అంశం ఏంటి అని అంటే, ఈ రోజున ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు కుమారుడు బాలకృష్ణ అల్లుడు నారా లోకేష్ మంత్రి, అదే కుటుంబంలో బాలకృష్ణ ఎమ్మెల్యే, బాలకృష్ణ ఇంకొక అల్లుడు ఆయన భరత్, ఆయన ఎంపీ. కుటుంబంలో బా ఏది బాలకృష్ణ చంద్రబాబు నాయుడు కుటుంబంలోనే ఈ రోజున ఇద్దరు ముఖ్యమంత్రి, మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో మళ్ళీ బాలకృష్ణాన్ని తెచ్చి మంత్రిగా చేసేటువంటి ప్రయత్నానికి బహుశా చంద్రబాబు నాయుడు అంగీకరిస్తారని నేను అనుకోను.
అంటే ఏంటి మొన్న అసెంబ్లీ ఇష్యూ దగ్గర నుంచా ఇది వాళ్ళ ఫ్యాన్స్?
బాలకృష్ణ కూడా ఎస్ అండి, ఖచ్చితంగా ఉంటది. మొన్న ఎప్పుడైతే అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవి మధ్య వివాదం వచ్చిందో ఆ నేపథ్యంలో ఈ ఖచ్చితంగా మరి మా బాలకృష్ణ కూడా మంత్రి అయితే ఇప్పుడు ఆ విధమైనటువంటి ఇన్విటేషన్లో పదో నెంబరు తొమ్మిదో నెంబరు రాదు కదా, మంత్రి అయితే మా వాళ్ళకు కూడా మా మా మంత్రి కూడా బాలకృష్ణ మంత్రిగా ముందు వెళ్తారు కదా అనేటువంటి దాని మీద బాలకృష్ణ అభిమానులకి అలాంటి అభిప్రాయం ఉంటే ఉండొచ్చు. నేను అనుకుంటాను బాలకృష్ణ కూడా మంత్రి పదవి కావాలని అడుగుతారని నేను అనుకోను. అదేవిధంగా ప్రభుత్వంలో తానేదో ముఖ్యమంత్రి కావాలనో లేకపోతే ఇంకోటి కావాలనో కూడా అలాంటి ఆశలు ఉన్నాయి అనేటువంటిది లేదు అని ఇంతకుముందే బాలకృష్ణ చెప్పున్నారు. చంద్రబాబు నాయుడు తర్వాత తెలుగుదేశం పార్టీ వారసుడిగా నారా లోకేష్ ముఖ్యమంత్రి అవుతారు అని బాలకృష్ణ చెప్పున్నారు. ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు తర్వాత వారసత్వంలో నారా లోకేష్ ఉంటారు అని. బాలకృష్ణ అయితే ఎక్కడా కూడా ఆయన ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే. మరి అలాంటిది ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు యాభై రెండు మంది ఎమ్మెల్యే స్థానాలు ఉన్నటువంటి రాయలసీమలో మూడు స్థానాల్లోనే గెలిచారు. ఒకటి చంద్రబాబు నాయుడు, రెండు బాలకృష్ణ, మూడోది పయ్యావుల కేశవ్.
అవును,
మరి బాలకృష్ణ అంత ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా గెలిచాడు కదా. మరి ఇప్పుడు మొన్ననే ఆయన మంత్రి ఇవ్వమని అడగచ్చు, లేకపోతే తీసుకోవచ్చు. ఇవన్నీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు నారా లోకేష్ యొక్క పాత్ర కానివ్వండి, ఆయన చొరవ కానివ్వండి, ఇప్పుడు గూగుల్ ఏ హబ్ తీసుకొచ్చేటువంటి దాంట్లో, గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చేటువంటి దాంట్లో నారా లోకేష్ యొక్క పాత్ర కానివ్వండి, ఇతర దేశాలకు వెళ్ళి ప్రముఖ సంస్థలతో టీసీఎస్ కానీ మిగతా సంస్థలతో గూగుల్తో జరిపినటువంటి సంప్రదింపుల్లో నారా లోకేష్ పాత్ర అత్యంత కీలకమైనటువంటిది. ఈ రోజున ఆయన అని మొన్న ఎప్పుడైతే ఒప్పందం జరిగినటువంటి నేపథ్యంలో కూడా ఆయన చొరవ తీసుకొని మిగతా వాళ్ళ యొక్క ఏదైతే కేంద్ర మంత్రులు ఉన్నారో అశ్విని వైష్ణవ్ కానివ్వండి, కేంద్ర మంత్రుల సహకారం వైపు నుంచి, అదేవిధంగా ముఖ్యమంత్రి పాత్ర, మిగతా వాళ్ళ వీళ్ళందరి సహకారంతో సాధించామనేటువంటిది. ఈ క్రెడిట్ అయితే నాకు తెలిసి ఈ రాష్ట్రానికి ఆ ఏదైతే గూగుల్కి సంబంధించి ఇందాక ఆ నాగమల్లేశ్వర్ గారు చెప్పారు, ఆదాని డేటా సెంటర్కి సంబంధించినటువంటి వ్యవహారం ఒప్పందం జరిగినటువంటి మాట వాస్తవం. కానీ ఈరోజు వచ్చినటువంటి గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి ఏ హబ్ డేటా సెంటర్ అనేటువంటిది ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచ దేశాల్లో అమెరికా తర్వాత ఇతర దేశాల్లో ఏర్పాటు అవుతున్నటువంటి మొట్టమొదటి సంస్థ. దీంతో పన్నెండు దేశాలు కనెక్టివిటీ ఉంటాయి. పన్నెండు దేశాలు అంటే ప్రపంచ పటంలో ఈ రోజున విశాఖపట్నం అనేటువంటి ఒక నగరము హైదరాబాద్ కన్నా ముందు స్థాయిలో ఉండేటువంటి విధంగా భవిష్యత్తులో ఉండబోతుంది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. దీంట్లో ఈ గూగుల్ డేటా సెంటర్లో ఆదాని వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ పాత్ర కూడా ఉంది. ఆ వాళ్ళది లేదని ఎవరు అనటం, కానీ ఆదాని డేటా సెంటర్తో గూగుల్ ఏఐ హబ్ని ఈ గూగుల్ డేటా సెంటర్ని పోల్చలేము. ఈ దీన్ని చిన్నదిగా చేసి చూపేటువంటి ప్రయత్నం కానీ, ఈ దీనివల్ల ఏదో ఉపయోగం లేదు అనేటువంటి ఇలాగ మాట్లాడేటువంటి ప్రయత్నాలు కానీ, రాజకీయ పరమైనటువంటి ఏ ప్రభుత్వం చేస్తే దాన్ని విమర్శ చేయాలనేటువంటి, ప్రతిపక్షం అంటే విమర్శ చేయాలనేటువంటి ధోరణిలో ఉండేటువంటి వ్యవహారం కానీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో నష్టం తెచ్చేటువంటి అంశంగా ఉంటది అనేటువంటిది నా అభిప్రాయం.
Okay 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 Mallesh గారు రెస్పాండ్.
సార్ ఇప్పుడు ముగ్గురు మాట్లాడారు, ముగ్గురికి నేను సమాధానం చెప్పాలి. నేను వచ్చి.